భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ batch, N D A, C A C P T orientation coaching, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
తెప్పించి ట్రెంచ్ కట్టించి పోస్తే కాంక్రీట్
ఎట్లుండే సార్ ఈడ? ఇది ఒక కట్ట ఆడ మన్ను ఈడ పలిగిపోయినప్పుడు మన్ను పోసిండ్రు ఇది మొత్తం.
కాలువ సార్, కాలువ నీళ్ళు పోతుంటే ఆ పనికి అంతే, అదేం లేదు.
ఈ మన్ను వాసిన ఆడ తొక్కున్నది బాగా ఇష్టం. ఈడ వరవరి సౌకర్యం.
జుంటుపల్లికి వస్తున్నా. డిఈ గారు వీళ్ళందరితో కలిసిన వాళ్ళు కూడా పని మొదలు పెట్టిండ్రు. కానీ ఎంత పని మొదలు పెట్టినా కూడా గ్రామస్తులు నిరాశగా ఉన్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన కానీ కాలేదు. ఈసారి ప్రయత్నం చేస్తే గ్యారంటీ ఏమని వాళ్ళు నిరాశగా ఉంది. కానీ నాకైతే నమ్మకం ఉంది, ఈ పని అయితే అనే నమ్మకం నాకున్నది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అంటే కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉండే, ఏమి పట్టింపు ఏం లేదు. ఓన్లీ ఏమన్నా అంటే కాళేశ్వరమే కానీ ఇటువంటి పాత ప్రాజెక్టులను పట్టింపు లేకుండే. లక్షలాది కోట్ల కాళేశ్వరం మీద పట్టింపు ఉండే కానీ ఈ ఐదు లక్షలు పది లక్షల పనితోటి రెండు వేల